హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, మనకి జనరల్గా బాత్రూముల దగ్గర ఉన్న ద్వారబంధాలు పుచ్చిపోతూ ఉంటాయి కదండి. ఇగోండి, మా ఇంట్లో కూడా ఇలానే జరిగింది. ఇగో చూసారా, అలా తవ్వుతున్న కొద్దీ అది వస్తూనే ఉందండి వేస్ట్ అంతాను. ఏమైందంటే ఆ చెక్కంతా పుచ్చిపోయి అవన్నీ అలాగే స్క్రూ డ్రైవర్తో లాగుతుంటే చూడండి ఎలా వచ్చేస్తుందో. అదంతా డొల్ల చేసేసాయండి. ఈ చెద పురుగులు ఉంటాయి కదా, అవి డొల్ల చేసేసాయన్నమాట. అందుకని మొత్తం అదంతా ఇలా లాగుతున్నారు. ఏంటంటే మేము ఈ పని చేయించడానికని ఒక కార్పెంటర్ని పిలిచామండి. అంటే ఆ వుడ్ ఎక్కడెక్కడ వుడ్ పుచ్చిపోయిందో వాళ్ళకి తెలుస్తుంది కదా అని ఒక కార్పెంటర్ని పిలిచాము. ఇంకా ఒక మేస్త్రిని పిలిచామండి వాటన్నిటికీ సెమ్మెంట్ ఫిల్ చేయించడానికని. అలా ఇద్దరిని పిలిచాము, ఇద్దరికి రోజు కూలీ ఇచ్చామండి. అలా కాకుండా మీరు ఈ వీడియో చూస్తే మీరే ఇంట్లో చేసేసుకోవచ్చండి ఈజీగాను. ఇగో చూడండి, ముందు ఎక్కడెక్కడ పుచ్చాయో మనం చెక్ చేసుకోవాలి. ఒక పెద్ద స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, దాంతో మనం ఆ కర్ర మీద టక్ టకా కొడుతుంటే మనకి తెలుస్తుందండి పుచ్చిందో లేదా అన్నది. ఇగోండి, ఈ ద్వారం అయితే పుచ్చిపోలేదు. ఇగోండి, మళ్ళీ ఈ బాత్రూమ్ ద్వారం అయితే మాత్రం ఇది మళ్ళీ పుచ్చిపోయింది అనమాట. మనకి అలా తవ్వుతుంటే ఇలాగా మెత్తగా మట్టిలా వచ్చేస్తుంటుందండి. ఇగోండి, మా బాత్రూమ్ డోర్ కూడా ఇలాగే పుచ్చిపోయింది, అది రీప్లేస్ చేయాలని చెప్పారన్నమాట. ఇగో చూసారా, అలాగ స్క్రూ డ్రైవర్ లాంటిది పట్టుకొని దాంతో అలాగా మనం ఇలాగా గుచ్చుతూ ఉంటే అది లూజ్ అయిపోయిందంతా టకటక కింద పడిపోతుందండి. మనం ఎంతవరకు అలా లూజ్ లూజ్గా అయిపోయిందో అంతవరకు మనం దాన్ని తవ్వి తీసేస్తూ ఉండాలన్నమాట. అలాగ టక్ టక్ మనం కొడుతుంటే మనకి ఆ సౌండ్ డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి. దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు ఎంతవరకు పుచ్చిపోయిందో అని. మ్యాక్సిమం పైన కూడా ఎంతవరకు పుచ్చిందో అదంతా తీసేసుకోవాలండి. ఇలా క్లీన్గా మొత్తం అంతా తీసేసుకోవాలన్నమాట. ఏంటంటే మనకు ముఖ్యంగా బాత్రూంలో ఉన్న ద్వారబంధాలు ఇంకా బాల్కనీల్లో ఉన్న ద్వారబంధాలు ఇలాగ వాటర్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి కదండి, అందుకని అవే ఎక్కువ ఇలాగ పుచ్చిపోతూ ఉంటాయి. ఇగో చూడండి, మాకు కిచెన్ వైపు ఉన్న ద్వారబంధం మొత్తం పోయిందండి. కింద ఉన్న ఆ ద్వారబంధం అంతా పోయింది. సో అదంతా తీసేసి ఇలా గట్టు అయితే కట్టేస్తున్నారు. ఇగోండి, మేస్త్రి వచ్చారన్నమాట. ఇలాగ ఇసుక సిమెంట్ ఉంటే మనం కూడా చేసేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సింపుల్గా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇన్కేస్ మీకు మేస్త్రి దొరికితే పర్వాలేదు, దొరకకపోయినా మనం ఒక కొంచెం ట్రై చేస్తే అయితే మాత్రం ఇది చేసేసుకోవచ్చు అని నాకు అనిపించిందండి. ఇగోండి, అలాగే ఇసుక సిమెంట్ కలిపి గట్టు కట్టారు ముందు. తర్వాత ఏంటంటే ఒక జగ్గులో ఓన్లీ సిమెంటే కలిపి ఆ గట్టు మీద ఒండ్రు అంటారండి దాన్ని, ఆ ఒండ్రు వేస్తున్నారన్నమాట. అప్పుడు మనకి స్మూత్గా అయిపోతుంది అది. అలాగా మనం ఏంటంటే దొరికిన ప్రాంతాల్లో అయితే మేస్త్రి వాళ్ళు దొరికిన ప్రాంతాల్లో అయితే పర్వాలేదు, కానీ ఇన్కేస్ దొరకకపోతే మాత్రం మనం ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. ఇదిగోండి, ఇలాగా లిక్విడ్లా కలిపిన సిమెంట్ వేస్తున్నారు కదా దానిపైన. అలా వేసిన వెంటనే అది లూజ్ లూజ్గా ఉంటుంది కదండి, అందుకు దాన్ని ఇంకేమీ కదపకుండా ఒక అరగంట అలా ఉంచేసారన్నమాట. ఈలోపు ఇంకొక ద్వారబంధం వైపు పని చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఈ తడంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ దీన్ని ఆ కారిపోతున్న సిమెంట్ అంతా గట్టుకి సర్దుతున్నారండి. ఇగోండి, ఇలాగ స్మూత్గా చేసేసుకున్న తర్వాత ఆ గచ్చుకు అయిన సెమ్మెంట్ అది కూడా మనం నీట్గా తడిగుడ్డతో తుడిచేసుకుంటే అదంతా క్లీన్ అయిపోతుందండి, ఏమి ఇబ్బంది ఉండదు. ఇగో చూడండి, ఇటు సైడ్ ద్వారబంధం మాకైతే దీనికి ఫ్రేమ్ ఒక్కటే ఉందండి, కింద ద్వారబంధం లేదన్నమాట. అవి కూడా బాగా పుచ్చిపోయేవి. ఇటు సైడ్ బాల్కనీలో కూడా మాకు వర్షం నీరు బాగా వచ్చేస్తుందండి. అందుకని ఇగోండి ముందు ఇలాగా సెమ్మెంట్ కలిపిన వాటర్ వేస్తున్నారు అన్నమాట అందులో. ఆ తర్వాత ఆ వాటర్ వేసిన తర్వాత ఈ ఇసుక సెమ్మెంట్ కలిపిన మిశ్రమం ఉంది కదండి, అది ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని చేత్తో లోపలికి బాగా టైట్గా కుక్కుతున్నట్టుగా పెడుతున్నారన్నమాట. ఇగోండి, ఆల్మోస్ట్ ఆ గమ్మాలలో కలిపిన ఆ మిశ్రమం అంతా పట్టేసిందండి. ఈ ఒక్క ద్వారబంధం ఆ హోల్లోని మొత్తం ఆ మిశ్రమం అంతా పట్టేసింది అన్నమాట. చూడడానికేమో అసలు కన్నం కనిపించట్లేదు, కానీ చాలా మెటీరియల్ పట్టింది అన్నమాట. అంత మేర అది పుచ్చిపోయింది అన్నమాట. ఇగోండి, ఇటు సైడ్ ద్వారబంధానికి అంతే. చూడండి, అది ఎంతవరకు తినేసిందో, ఇలాగా కర్రలాగుండి పక్క నుంచి తినేసిందండి. ముందు వైపు ఉంది, వెనక వైపు అంతా తినేసింది. సో దానికి కూడా అలానే గట్టిగా కుక్కుతున్నట్టుగా పెడుతున్నారు అన్నమాట సెమ్మెంట్. అయితే మన ఇంట్లో సెమ్మెంట్ work చేసినప్పుడు మాత్రం చేతులకి గ్లౌజులు కానీ లేకపోతే కవర్ కానీ వేసుకొని చేసుకోవడం మంచిదండి. సిమెంట్తో పని కదా, కొంచెం చెయ్యి అయితే ఇబ్బంది పెడుతుంది. అందుకని కొంచెం మనం కవర్లు కానీ గ్లౌజెస్ కానీ వాడితే బాగుంటుంది. ఇగో చూడండి, ఈ పైన ఆ చెక్క కూడా విరిగిపోయింది కదా, దానికి కూడా సెమ్మెంట్ పెట్టేసి చక్కగా ఆ కర్రతో ఈక్వల్గా చేసేస్తున్నారండి. ఇలా మొత్తం అంతా పెట్టేసి దాన్ని ఈవెన్గా ఇలాగ మనం చేత్తో స్ట్రైట్గా చేసేసుకుంటే అది ప్లాస్టింగ్ లాగా అయిపోతుంది అన్నమాట. అప్పుడు అది ఆరిపోయిన తర్వాత మనం మళ్ళీ ఈ ఎల్లో కలర్ వేసేసుకొని మన ఫ్లవర్స్ అవి వేసేసుకుంటే మనకైతే నీట్గా ఉంటుందండి. మనం చెక్క ఉన్నట్టే అనిపిస్తుంది, సెమ్మెంట్ work చేసామా అని కూడా అనిపించదు అన్నమాట. చాలా బాగుంటుంది. ఈ ఐడియా అయితే కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఎందుకంటే చాలామందికి ఇలాగే ద్వారబంధాలు పుచ్చిపోతుంటాయి కదా. ఇగోండి, ఎండిపోయినాక ఇలా ఉంటుంది. దీని మీద కలర్ అది వేసేసుకోవచ్చు అన్నమాట. Thank you for watching.